అయితే మిత్రులారా, ఈ రోజు అయితే మనకు CK cookings and caterings వారి ఆధ్వర్యంలో నాకైతే వంట చేస్తున్నామన్నా. మంచిగా బ్రహ్మాండమైనటువంటి Mutton, అదేవిధంగా తలకాయ కూర చేస్తున్నా. జరా వచ్చి ఈ న్యూస్ కవర్ చేయనగానే నేనైతే ఇగో ఇవాళ లోసరా మండలం పోయినా. ఆడ ముందర పోగానే ఆడ ఒక బొగన పెట్టి దాంట్లో నూనె వేసి, అదేవిధంగా ఇగో దాంట్లో పచ్చిమిరపకాయలు, గట్లనే ఇగో అల్లం వెల్లుల్లి పేస్ట్, అదేవిధంగా ఎల్లిగడ్డ పేస్ట్ వేసి ఇగో ఇట్లా అయితే మంచిగా ఆడ కింద మీద కింద మీద చేసి ఇగో ఆడ మంచి తాల్పేసిండ్లు. ఇక తాల్పేయంగానే నేనన్నా, అన్న Mutton మరి ఎట్లా అని అనగానే, "ఏ లేదన్న, ఉడకబెట్టిన మంచిగా తలకాయ కూర జబర్దస్త్, ఇగో చూడు" అని అన్నాడు అన్న. ఇగో అనగానే ఇక్కడ మంచిగా ఇగో నల్లి బొక్కలతోటి తలకాయ కూర ఇగో మస్తు సూపర్గా ఉడికింది. ఇక ఉడకంగానే గరం గరం దాంట్లోకి తీసి ఇగో సపరేట్గా ఒక బోగంలో ముందుకైతే అన్న వేసుకున్నాడు. వేసుకున్న తర్వాత ఇగో మంచిగా ఇక్కడ చూస్తే ఆ సూపు కానీ, ఇగో ఈ Mutton ముక్కలు, తలకాయ ముక్కలు చూస్తే అన్న నాకైతే కడుపు నిండిపోయింది. కాకపోతే ఇగో ఆడ మన CK cookings and caterings Chakradhar Patel మాత్రము మన ముధోల్ నియోజకవర్గమే కాకుండా ఇగో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా గట్లని నిర్మల్ జిల్లాలో అయితే మస్తు ఫేమస్ అన్నమాట. ఇక గట్లని ఇగో ముందుగల తలకాయ కూరల ఆడ మేతి వేసిండు, పచ్చి మేతి. మేతి వేసి ఇగో మంచిగా కింద మీద కింద మీద చేయంగానే ఇక ఆ తాల్పు అయితే అయిపోయింది. నూనెలో మంచిగా ఈ విధంగా పచ్చిమిరపకాయలు, మెంతి, అదేవిధంగా అల్లం పేస్టు, ఎల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఈ విధంగా ఏదైతే మనకు తలకాయ ముక్కలు ఉంటాయో, Mutton ముక్కలు ఈ విధంగా దాంట్లో వేసుకొని మంచిగా ఈ విధంగా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇక కలుపుకొని దాని తర్వాత ఒక 2-3 నిమిషాల తర్వాత ఈ విధంగా దానికి ఒక రంగు వస్తుంది. ఇక దానికి సరిపోయే విధంగా మనము దాంట్లో ఏదైతే తలకాయ కూర Mutton ముక్కలు ఉంటాయో ఉడకడానికి ఏదైతే మనము ఆ ఉడకబెట్టించినటువంటి నీళ్ళు ఉన్నాయో దాంట్లో వేయాలి. వేసిన తర్వాత పైనుంచి మళ్ళా కొద్దిగా ఇగో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దాన్ని మళ్ళీ కలుపుకోవాలి. మళ్ళీ కలుపుకున్న తర్వాత దాన్ని మంచిగా ఈ విధంగా మొత్తము కింద మీద కింద మీద చేసి ఒక 2 నిమిషాల పాటు అయిన తర్వాత మళ్ళీ కారం, ఉప్పు, అదేవిధంగా ధనియాల పొడి అందులో వేసుకుని ఆ వేసుకున్నటువంటి మెటీరియల్ మొత్తం ఈ విధంగా మళ్ళీ ఆ తలకాయ కూర Mutton ముక్కలను బాగా కింద మీద చేసిన తర్వాత ఈ విధంగా దాంట్లో మనకు సరిపోయే విధంగా నీళ్ళను వేసుకోవాలి. ఇంకొక 10-20 నిమిషాల తర్వాత మంచిగా దాన్ని ఉడకబెట్టి ఈ విధంగా ఎవరైతే మనకు ఆర్డర్ ఇచ్చిందో వాళ్ళకి ఈ విధంగా తినిపించి చూపిస్తే వాళ్ళు ఏమంటారో చూద్దాం. ఇక ఇక్కడ Mutton ఏదైతే మనకు తలకాయ కూర అయితే ఉందో ఇగో ఇట్లా కొద్దిసేపు ఒక 15 నిమిషాల తర్వాత ఉడికిపోయింది మంచిగా. ఇగో మన అన్నకైతే తినిపించే ముందు కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసిన తర్వాత ఇక అన్న టేస్ట్ చూసి మనకు చెప్తాడు. చెప్పే అన్న ఒకసారి.
మస్తుంది.
నిజం చెప్పన్నా, అబద్ధాలు చెప్పకు, మళ్ళా ఉన్నది ఉన్నట్టు చెప్పు.
నువ్వు కూడా తిని చెప్పు, కాకపోతే నమ్మకపోతే తిని చెప్పు.
ఓన్లీ టేస్ట్ చెప్పు.
రెస్టారెంట్ల ఫ్రై కన్నా బోటి ఫుల్ మస్తు టేస్ట్ ఉంది. తలకాయ అలాగే తలకాయ కూడా ఫుల్ టేస్ట్ ఉంది. ఎప్పుడైనా కళ్ళు మూసుకొని నువ్వు చెప్పచ్చు.
ఎక్సలెంట్, ఎక్సలెంట్. తలకాయ కూర అయితే సూపర్.
తినరా, నువ్వు చెప్పండి రా, నేనే కాదు. మీరు కూడా చెప్పు.